ఈ విధంగా నారద మహాముని భూలోకంలోకి వచ్చి మానవులందరినీ పరీక్షించి వాళ్ళ యొక్క స్థితిగతులను చూసి వాళ్ళ పూర్వజన్మానుసారం వచ్చినటువంటి నాగదోషం వల్ల, కుజదోషం వల్ల పడుతున్న ఇబ్బందులన్నీ తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పగా, బ్రహ్మదేవుడు, నాయన నారద, ఈ భూమి మీద పుట్టిన మానవులకి కర్మ అనుభవించడం తప్పదు. ఆ కర్మలో పుణ్యకర్మ ఉంటుంది, పాపకర్మ ఉంటుంది. పుణ్యకర్మ వల్ల అష్టైశ్వర్య భోగభాగ్యాలు అనుభవిస్తారు, పాపకర్మ వల్ల అన్ని కష్టాలు పొందుతూ ఉంటారు. అందులో ఒక భాగం ఈ కుజదోషం అనేటువంటిది, అందులో ఒక భాగం నాగదోషం అనేటువంటిది. ఈ రెండు ఉన్నందువల్ల వాళ్ళకి తలపెట్టిన పని జరగకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దీనికోసం నీకు ప్రత్యేకంగా ఒక వ్రతాన్ని ఉపదేశం చేస్తాను అని నారద మహామునికి బ్రహ్మదేవుడు ఈ వ్రతాన్ని చెప్పాడు. నారద, ఈ వ్రతం పేరు అంగారక సుబ్రహ్మణ్య నాగేంద్ర వ్రతం, శ్రీమంగళ అంగారక నాగేంద్ర సుబ్రహ్మణ్య వ్రతం. ఈ వ్రతాన్ని చేయడానికి ప్రఖ్యాతమైన దినాలు ఉన్నాయి. మంగళవారం పవిత్రం వారాల్లో, తిథుల్లో పంచమి, నవమి, పున్నమి మంచిది. నక్షత్రాల్లో కృత్తిక, ఆశ్లేష. ఈ వ్రతం చేయడానికి ఇంట్లో అయినా చేయొచ్చు, దేవాలయాల్లో చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. ఈ వ్రతం చేసిన వాళ్ళు తెల్లవారుజామున లేచి స్నానం చేసుకుని భగవంతుడికి దండం పెట్టుకుని వ్రతం చేస్తున్నామని చెప్పుకొని, తన ఇంట్లో అయితే తూర్పు దిశగా ఇలా మంటపం, ఒక వస్త్రం పరిచి దాని మీద బియ్యం వేసి దాని మీద కలసద్వయం, రెండు కలశాలు ఉంచాలి. ఒకటి సుబ్రహ్మణ్య కలశం, ఒకటి అంగారక కలశం. ఆ కలశాలన్నింటినీ కూడా ప్రాణప్రతిష్ఠ చేసి కలశం చుట్టూ నవగ్రహాలని, పంచలోక పాలకుల్ని, నాగదేవతల్ని, అంగారకునితో సహితంగా రుద్రుని యొక్క పరివార దేవతల్ని ఆవాహన చేసి తర్వాత సర్ప ప్రతిమను పెట్టాలి, అంగారక ప్రతిమను పెట్టాలి. దాన్ని పంచామృతంతో అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి అష్టోత్తరనామాలు పూజ చేసి ధూపదీప నైవేద్యములు సమర్పించి అగ్ని ప్రతిష్ఠ చేసి ఈ దేవతలకు అందరికీ హోమం చేయాలి. అగ్నిహోత్రుడు ఏమిటి అంటే పోస్ట్ రన్నరు, డిటిడిఎస్ లాంటి ఉద్యోగం అతనిది. అంటే ఆ అడ్రస్కి ఆ వార్తని సరిగ్గా అందచేయగల వ్యక్తి అగ్నిహోత్రుడు మాత్రమే. అందువల్ల అగ్నిలో వేసిన పదార్థం తిరిగి రాదు. ఆ అగ్నిలో వేసి ఆయన దండం పెట్టుకుని ఈ వార్త చెప్పమని మనం ప్రతి మంత్రం వేస్తాం కాబట్టి అది అక్కడ యజ్ఞం పరిసమాప్తం. ఈ వ్రతాన్ని ఇంట్లో చేస్తే ఏడుగురు ముత్తైదువులకి కాళ్ళు కడిగి వాయినాలన్నీ ఇవ్వాలి. ముగ్గురు బ్రహ్మచారులకి నాగల వస్త్రము, వెండి ప్రతిమ దానం ఇవ్వాలి. అదే ఇలా వేరే చోట చేస్తే బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చేసి ఆయనకి దండం పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇది చేయడానికి సుబ్రహ్మణ్య క్షేత్రాలు, నాగక్షేత్రాలు, దేవాలయాలు ఎక్కడైనా చేయొచ్చు క్షేత్రం. ఈ రెండు కర్మలు, ఒకటి అంగారక దోషం, రెండోది నాగదోషం. ఈ అంగారక దోషం అనేది పూర్వజన్మలో మనం మూడు కర్మలు నిర్వర్తించడం వస్తుంది. ఏమిటా మూడు అంటే, ఒకటి పితృయజ్ఞం, కన్న తల్లిదండ్రుల్ని కడతీర్చే వరకు కళ్ళలో పెట్టి చూసుకోవాలి. చనిపోయిన తర్వాత కూడా లుప్త పిండోదక క్రియలన్నీ చేయాలి.
అది పితృ రుణం. రెండో దైవ రుణం. దేవుణ్ణి మనం పుట్టించిన దేవుణ్ణి, మనం పుట్టించినటువంటి మన తిండి పెట్టిన వాటిని భగవంతుని కొలవకుండా నోట్లో మంచిని పోయకూడదు. అది దైవ రుణం. ఆ తర్వాత ఋషి రుణం, యజ్ఞయాగాదులు చేస్తే సాయం చేయడం. ఈ మూడు రుణాలు ఎవరైతే చేయడం మానేస్తారో వాళ్ళకి కుజదోషం వస్తుంది. ఇంకా ఏ జన్మలో పాములు చంపినా చంపించినా నాగదోషం వస్తుంది. ఈ విధంగా నాగదోషం, ఈ విధంగా కుజదోషానికి పరిహారమైనటువంటిది ఇది అంగారక నాగేంద్ర సుబ్రహ్మణ్య వ్రతం. ఇది బ్రహ్మవైవర్తిక పురాణంలో బ్రహ్మదేవుడు నారదుడికి ఉపదేశిస్తే, నారద మహాముని సూత మహాముని చెప్తే 18 పురాణంలోని భవిష్య పురాణంలో ఈ వ్రతాన్ని మనకు అందించారన్నమాట. ఈ వ్రతం చేసిన వాళ్ళకి నాగదోషం పోతుంది, కుజదోషం పోతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయ మార్గేణ మహమ్మేశ్వర గోబ్రాహ్మణేభ్య శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. కథాశ్రవణం.